రేవంత్ చేసేవి చిట్చాట్ కాదు, చీట్ చాట్లు. ఇదే విషయాన్ని మీడియాతో చిట్చాట్లో చెప్పారు హరీష్ రావు. రుణమాఫీ గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది అంటున్నారు హరీష్. ఓటుకు నోటు కేసులో ఉన్న రేవంత్ నన్ను దొంగ అనడం విడ్డూరం అంటున్నారు హరీష్ రావు. రేవంత్ రెడ్డి రైతులనే కాదు రాహుల్ గాంధీని కూడా మోసం చేశారన్నారు హరీష్. రేవంత్ చేసేవి చిట్చాట్లు కాదు, చీట్ చాట్లు అంటున్నారు హరీష్ రావు. ఇదే విషయాన్ని మీడియాతోటి చిట్చాట్లో హరీష్ రావు చెప్పారు. రుణమాఫీ గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది అంటున్నారు ఆయన. ఓటుకు నోటు కేసులో ఉన్న రేవంత్ నన్ను దొంగ అనడం విడ్డూరం అంటున్నారు హరీష్. రేవంత్ రెడ్డి రైతులనే కాదు రాహుల్ గాంధీని కూడా మోసం చేశారని ఆరోపించారు హరీష్ రావు.